Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. ఒక job అప్లికేషన్ సబ్మిట్ చేసి, అప్లికేషన్ సబ్మిట్ చేయటం వల్ల 250 కోట్లు కట్టాల్సి వచ్చిందంటే మీరు నమ్ముతారా? అది ఎలాగా ఏంటి అనేది ఈ వీడియో చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నార్మల్గా అండి మనందరూ తెలుసు కదా, చాలా పోర్టల్స్ ఉన్నాయి, జాబ్ పోర్టల్స్. జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళు చాలా విధాలుగా చాలా పోర్టల్స్లో ట్రై చేస్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ మనం ఎప్పుడైనా కానీ ఏంటంటే, ఎప్పుడైనా సరే ఎటువంటి జాబ్ పోర్టల్స్లో మనం ట్రై చేస్తున్నా కానీ, లేదా మనకి ఎటువంటి జాబ్ ఆఫర్స్ వచ్చినా కానివ్వండి, మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది జెన్యూనా కాదా అని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మన డాక్యుమెంట్ షేర్ చేయాలన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే, ఇలాగ ఒక వ్యక్తికి ఒక వాట్సాప్, తనకి ఒక వాట్సాప్ నెంబర్ నుంచి జాబ్ ఆఫర్ వచ్చిందన్నమాట. సో ఆఫర్ వచ్చిన తర్వాత ఏమైందంటే తనకి ఓకే ఆఫర్ ప్రాపర్గా ఇచ్చారు, అంతా బాగుంది కదా, తన డాక్యుమెంట్ సబ్మిట్ చేయమన్నారు. ఎంత జస్ట్ ఒక 1700 రూపీస్ ఏమో ఫీజు పే చేయాలి, ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అని చెప్పేసి చెప్పారన్నమాట. సో 1700 రూపాయలు జాబ్ ఆఫర్ వస్తుంది కదా, జాబ్ వస్తుంది కదా నా ఆలోచన ఏం చేసినా అంటే తను తన అంటే ప్రూఫ్స్ మొత్తం లైక్ ఆధార్ కార్డ్ కానివ్వండి, పాన్ కార్డ్ కానివ్వండి, పర్సనల్ డాక్యుమెంట్స్, ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ మొత్తం షేర్ చేసినాడు. దాంతోపాటు 1700 రూపాయలు ఫీ కూడా పే చేసాడు. సో ఇలాగా సబ్మిట్ చేసిన తర్వాత ఏమైందంటే తనకి మనకి GST council తెలుసు కదండి, మనం ఈ మధ్య ఒక 5-6 ఇయర్స్ నుంచి GST ఎక్కువగా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ప్రతి ఒక్క దానికి GST పే చేస్తున్నాం కదా. సో అట్లాగే కంపెనీకి ఏమవుతుందంటే ఏదైనా GST వాళ్ళు ప్రొడక్ట్ పర్చేస్ చేసినా, సేల్ చేసినా, సో ఇలాంటి చేసినప్పుడు వాళ్ళు బిల్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో అలాగా ఒక 250 క్రోర్ రూపీస్కి బిల్లు ఇతని పేరున జనరేట్ అయ్యి తనకి ఈమెయిల్ వచ్చింది. ఈ 250 క్రోర్ రూపీస్ GST కౌన్సిల్కి మీరు పే చేయాలని చెప్పేసి. తనకు అసలు ఏం అర్థం కాలేదు మేడం, మొత్తం మైండ్ బ్లాక్. తను ఏదో జాబ్ అప్లికేషన్ ఫిల్ చేసి జాబ్ కోసం ట్రై చేయడం ఏంటి, తన పేరున కంపెనీ ఉండి 250 కోట్ల రూపాయలు పే చేయాల్సి రావడం ఏంటి, ఇక్కడన్నా సింక్ ఉందా అసలు? సో తనకు అర్థం కాక ఏంటో ఏమైందో ఏం చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు అనమాట. సో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎంక్వైరీ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే, తను ఎప్పుడైతే తన డాక్యుమెంట్స్ ఎవరికైతే సబ్మిట్ చేసినాడో, సో వాళ్ళు తన డాక్యుమెంట్స్ యూజ్ చేసుకునేసి ఫేక్ కంపెనీ క్రియేట్ చేసి ఆ ఫేక్ కంపెనీలో ప్రొడక్ట్స్ పర్చేస్ కానివ్వండి, సేల్స్ కానీ చేసినారు. చేసి వాళ్ళు 250 crore rupees almost GST pay చేయాల్సిన విధంగా డెప్ట్ చూపించినారన్నమాట ఆ కంపెనీకి. సో ఆబ్వియస్లీ డాక్యుమెంట్స్ ఇతని పేరున ఉన్నాయి కాబట్టి ఆ బిల్ అనేది ఇతనికి వచ్చింది, ఇతను పే చేయాలని చెప్పేసి. అర్థమైంది కదండి. ఇటువంటి ఫ్రాడ్స్ అంటే ఇది ఒక్కటే కాదండి, ఇటువంటి ఫ్రాడ్సే కాదు, ఇలాగ మన డాక్యుమెంట్స్ కానివ్వండి, మన Aadhaar card, PAN card use చేసి క్రెడిట్ కార్డులు కొనటం, వాటిని యూజ్ చేసి పేమెంట్ చేయమంటాము. సో క్రెడిట్ కార్డు ఎక్కువ బిల్లు పెట్టేసి వాటికి మనం బిల్లుకి పే చేయాల్సి వస్తుంది అన్నమాట. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎటువంటి జాబ్ ఆఫర్స్లో చేస్తున్నప్పుడు, డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. కంపెనీ ప్రాపర్దా కాదా, ఒకవేళ కంపెనీ ప్రాపర్ అయితే జెన్యూన్ ఆఫరా కాదా, మనకి ఏదటువంటి ఫేక్ ఆఫర్ లాగా ఏమన్నా ఇస్తున్నారా ఏంటి అనేసి మీరు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసుకోండి. ఇన్వెస్టిగేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మీ డాక్యుమెంట్స్ని అవతల వాళ్ళకి సబ్మిట్ చేయండి. లేదంటారా మీకు ఇలాగే జరిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది ఇటువంటి ఫ్రాడ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి. Thank you for watching.